హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ వచ్చేసి గుడ్డు కూర అనమాట. అది ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనకి సంక్రాంతి పండగ అయితే వచ్చేసింది. ఇంకా రేపైతే భోగి, ఎల్లుండి సంక్రాంతి, ఆ తర్వాత రోజు కనుమ కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కూడా నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే ఫుల్ నాన్ వెజ్ కుమ్మేద్దామని ఫిక్స్ అయిపోయా. ఎందుకంటే మనం భోగికి సంక్రాంతికి నాన్ వెజ్ తినం కదా. సో అందుకే ఫస్ట్ అయితే గుడ్డు కూర చేసుకుంటున్నాం. మూడు ఉల్లిపాయలు తీసుకొని అవి సన్నంగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను సన్నగా కట్ చేస్తున్నాను. మీరు ఈ సంక్రాంతి పండుగను ఎక్కడ జరుపుకుంటున్నారు? మీ ఇంట్లోనా లేకపోతే మీరు మీ ఊరు వెళ్ళి మరీ జరుపుకుంటున్నారా? చూస్తుండగానే సంక్రాంతి పండుగ అయితే మనకు వచ్చేసింది. మీ అవును, మీకు సంక్రాంతి పండుగలో ఏ రోజు అంటే బాగా ఇష్టం? అంటే భోగినా, కనుమ, సంక్రాంతియా? మనమైతే ఇప్పుడు ఫస్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ ఆయిల్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే సంక్రాంతి పండుగ బాగా ఇష్టం. ఎందుకంటే ఆ రోజు మా మమ్మీ పిండి వంటలన్నీ చేస్తారు. అంటే బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం అవన్నీ చేసి పెడతారు. సో అవన్నీ నేను శుభ్రంగా తిని పెడతా. ఇప్పుడైతే టమాటీని కూడా మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. అందుకు నాకు సంక్రాంతి పండుగ అంటే చాలా ఇష్టం. మీకే పండుగ అంటే ఇష్టం? అంటే భోగియా, సంక్రాంతియా, కనుమా? ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న టమాటీ ముక్కల్ని కూడా మనం ఇందాక ఫ్రై చేసుకుంటే ఆనియన్స్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే టమాటీ ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోవాలి. టమాటీలు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత నాలుగు గుడ్లు చితక్కొట్టుకొని అందులో వేసుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లోకి మనం ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గుడ్డు కూరలు అంటే ఇలా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం కొత్తిమీర కూడా కట్ చేసుకుందాం. నాకైతే ప్రతి కూరలోకి ఫ్రైలోకి కొత్తిమీర అనేది ఉండాలి. కొత్తిమీర లేకపోతే నాకు ఆ కూర అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు ఇలా కొత్తిమీర కూడా మనం బాగా కట్ చేసుకొని కలుపుకున్న గుడ్డు కూరలోకి వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఈ కొత్తిమీర కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరండి. సో మనకైతే ఫైనల్గా గుడ్డు కూర అనేది రెడీ అయిపోయింది.